మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ Srinivas, astrologer and vastu consultant మాట్లాడుతున్నాను. ఇప్పుడు astrologyలో ఒక చిన్న టిప్స్ నాకు తెలిసినది మీకోసం. ఏంటంటే, ఇప్పుడు శని, గోచార శని వచ్చి కుంభరాశి నుంచి మీనరాశికి చేంజ్ అయ్యారనమాట. ఇప్పుడు మీనరాశిలో ఉన్న వాళ్లకు మాత్రమే ఇది ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే మానసికంగా కానీ హెల్త్గా కానీ ఇలాంటి విషయాలన్నీ ఇబ్బందులు ఉంటుంది. మ్యారేజ్ అయి ఉండే వాళ్ళకి రిలేషన్షిప్స్ లో ఇష్యూస్ వస్తుంది. ఈ అన్నిటికీ ఏం పరిహారం అంటే, ఫస్ట్ దీన్ని అండర్స్టాండ్ చేసుకొని మూవ్ చేసుకోవడం మాత్రమే ఫస్ట్ పరిహారం. అంటే మనకి ఇట్లా టైం ఉంది, సో that మన మాటలు అదుపులో పెట్టుకోవాలా, మనం ఇట్లా నడుచుకోవాలా, దీన్ని అండర్స్టాండ్ చేసుకొని పోవాలా అనేటువంటిది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎర్లియర్ గా ఉన్నటువంటి క్యారెక్టర్స్ ని చేంజ్ చేసుకొని కొంచెము అణిగి మణిగిపోయేది మంచిది. అంటే డ్యూ టు రిలేషన్షిప్ ఇష్యూస్ వస్తుంది అనే దానివల్ల చెప్తున్నాను. రెండోది ఏమంటే, ఈ మేషరాశి వాళ్ళు కూడా కొంచెం భయపడుతున్నారు, ఏల్నాటి శని మాకు స్టార్ట్ అయింది అంటున్నారు అట్లని. సి ఏల్నాటి శని అనేది ఇప్పుడు మీకు రాశి మేషరాశిలో చంద్రుడు ఉంటేనే మీది మేషరాశి అంటారు. చంద్రుడు పైన శని పోయినప్పుడు మాత్రమే ఆ రాశిలో ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది తప్పిస్తే మీనరాశిలో శని ఉండేటప్పుడు మేషరాశి వాళ్ళకి ఇబ్బంది ఎక్కువగా ఇవ్వదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీరు ధైర్యంగా ఉండండి. ఇప్పుడు ఎవరికి ఇబ్బంది ఎక్కువ అంటే మీనరాశి వాళ్ళకే ఎక్కువ. అంటే చంద్రుడు పైనే డైరెక్ట్ గా శని ట్రావెల్ చేస్తాడు కాబట్టి మీనరాశి వాళ్లకు మాత్రమే ఇది హెచ్చరికగా ఉండాలనేటువంటి సూచన ఇస్తున్నాం. దీనికి ఏమంటే ఆధ్యాత్మికంగా దైవ ఆరాధనలు, అలా కాకుండా మీరు ఏ చెడు ఎవరికి చేయకుండా ఉంటేనే చాలు, మిమ్మల్ని ఏ విధంగానూ శని మహాత్ముడు డిస్టర్బ్ చేయడు అనేది మీరు నిర్ధారణంగా తీసుకోవచ్చు ఈ విషయాన్ని. రెండోది, మీ లగ్న రీత్యా మీరు ఏ లగ్నమని చూసుకోండి. లగ్నమని ఉంటుంది జాతకంలో. ఆ లగ్నం నుంచి ఐదో స్థానాధిపతి, పూర్వ పుణ్య స్థాన అధిపతి అంటారు. ఆ అధిపతి మీ జాతకంలో బలంగా ఉన్నటువంటి పరిస్థితిలో మీకు ఈ అష్టమ శని గాని ఈ ఏళ్నాటి శని గాని ఏ విధమైన డిస్టర్బెన్స్ ఇవ్వదు. దీన్ని పూర్తిగా నమ్మి ధైర్యంగా ఉండండి. వీలైనంత వరకు ఆధ్యాత్మికంలో మీరు ట్రావెల్ చేస్తే మీకు సింపుల్ గా ఇది వచ్చింది తెలియదు, పోయేది తెలియదు. ధైర్యంగా ఉండండి. కొత్త డెసిషన్స్ మాత్రం తీసుకోవద్దండి. ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.